కానీ మరి స్వయంగా ఆర్థిక మంత్రి గారే బ్యాంకర్లతో మాట్లాడుతూ మీరు 7,500 కోట్లు ఇచ్చినా ఇప్పటికి రైతులకు మేము 18,000 కోట్లు జమ చేసినామన్నాడు. ఈ మొత్తం కూడా ఒక పథకం ప్రకారం రైతాంగాన్ని గందరగోళం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ రైతులు రోడ్ల మీదకి వస్తారో, ఎక్కడ మమ్మల్ని నిలదీస్తారో అన్న భయంతో ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క తిరిగి మాట్లాడుతూ ప్రజలు పక్కదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఈ ప్రభుత్వానికి రైతులందరికీ ఇచ్చిన మాట ప్రకారం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసే ఆలోచన ఉన్నట్టు కనపడడం లేదు. ఏదో ఒకటి చేసేసి తప్పించుకుందాం, అయిపోయింది అని చెప్పి చెప్దామని అనుకున్నారు. మీరు చూస్తే డిసెంబర్ 15 నాడు ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు వైరాలో? 31,000 కోట్ల రూపాయలు ఇచ్చేసినాం, మేము మాట తిప్పం, మాట తప్పం, మడమ తిప్పం, మేము ఇచ్చిన మాట ప్రకారం చేసినాం అని చెప్పి మాట్లాడాడు. ఏమైంది? 2-3 రోజులు తిరగక ముందే ఆయన క్యాబినెట్లో ఒక మంత్రి 18,000 కోట్లు, 17,900 కోట్లు చేసినాం, ఇంకా 13,000 కోట్లు చేయాల్సింది ఉందని మాట్లాడాడు. రాని వాళ్ళు ఎక్కడికి పోవాలంటే ఒక ఆయన బ్యాంకుకు పొమ్మన్నాడు, ఒక మంత్రి ఏమో వ్యవసాయ అధికారుల కాడికి పొమ్మన్నాడు, ఒక మంత్రి కలెక్టర్ కాడికి పొమ్మన్నాడు. ఎక్కడికి పోయినా ఎక్కడి నుంచి సమాధానం లేదు. రైతులు ఎక్కడ తిరిగినా ఎక్కడ సమాధానం లేదు. ఈ పరిస్థితుల్లో రైతులందరూ కూడా రోడ్ల మీదకి వస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వానికి వాళ్ళ బాధ తెలియజేయాలి, వాళ్ళ కడుపు తెలియజేయాలి కాబట్టి వస్తే అటువంటి రైతుల పైన కేసులు పెట్టి భయపెట్టించే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఎక్కడ ఇది ఒక రైతాంగ ఉద్యమంగా మారుతుందో దీన్ని అణచివేయాలనే ఉద్దేశంతో రైతుల్ని ఏదో దిష్టిబొమ్మ తగలబెట్టిందని ఇదని అదని ఒకరితోని, ఇదే దిష్టిబొమ్మలు ఇదే రేవంత్ రెడ్డి చాలాసార్లు తగలబెట్టాడు. మరి ఆ రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ తగలబెడితే వచ్చిన నష్టం ఏందో, దానికి పోలీసులకు అంత ఉత్సాహం ఎందుకో, ఆయన నుంచి వెళ్ళి ఫోన్ చేసి చెప్పి హైదరాబాద్ నుంచి వెళ్ళి మళ్ళీ కేసు పెట్టిస్తున్నాం. ఇది పూర్తిగా ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్మార్గమైన ఆలోచన, మోసం, దగా తప్ప ఇంకోటి కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులకు, అర్హులైన రైతులందరికీ 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టో ఇచ్చిందో, ఏదైతే రాహుల్ గాంధీతో సోనియా గాంధీతో మాట్లాడించిందో అది చేసి తీరాలి. 49,000 కోట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతాంగం అకౌంట్లో వేయాలి. ప్రతి ఒక్కరికి కూడా జరిగి తీరాలి. అప్పటి వరకు తప్పకుండా రైతులు చేసే ఆందోళనకు బీఆర్ఎస్ పార్టీ మేము మద్దతు ఇస్తాం, వారి వెంట నిలబడతాం.
ఇప్పటి వరకు సార్ నేను అనేది ఏంటంటే రేషన్ కార్డు.